లక్షల అరవై వేలు ఉన్నాయన్న.
రెండు లక్షల అరవై వేలు ఉన్నది. ఓకే,
అయితే అది ఏం మాఫీ కాలేదు, ఏం కాలేదన్న మాది ఇంతవరకు.
అదే అదే ఎక్కువ ఉన్నది కట్టమంటున్నారు కదా, టైం ఇస్తే కట్టుకోవాలి ఇక మనము.
అన్న
ఇప్పుడు ఎక్కువ ఉంది కదా రెండు లక్షల కంటే, ఆ ఎక్స్ట్రా అమౌంట్ కట్టుకోవాలి మనము. ఎప్పుడు కట్టుకోవాలనేది వాళ్ళు టైం చెప్తారట.
ఇంకా చెప్తారట అన్న?
చెప్తారట, మంత్రి చెప్పిండు కదా, నేను మొన్న చూపిస్తే కదా, నేను మర్చిపోయారు అందరూ మళ్ళీ అప్పుడే.
మాది ఈఎస్సీ లక్ష్మీపురం మైబాద్ జిల్లా అన్న, మాది ఆచార్య తండ గ్రామం. అయితే అందరి మాపి అయినాయి, ఇక మా వాళ్ళ పేరు మీద రెండు లక్షలు ఉన్నాయి, నా పేరు మీద అరవై వేలు ఉన్నాయి అన్న. అయితే ఇంతవరకు మాపి కాలేదు, ఏం చెప్తలేరు. ఎట్లా మాపి అయితే కావన్నా ఇది
అయితే అయితే తప్పకుండా అయితే అన్న,
ఎట్లా మరి ట్యామ్ ఎట్లా తెలుస్తుంది అన్న?
నేను నేను చెప్తా కదా, అది ఎప్పుడు చెప్తా అప్పుడు నేను వెంటనే చెప్తా. మనకు ఆ ఇన్ఫర్మేషన్ వస్తుంది, రాగానే నేను చెప్తా. అయితే మంత్రి కూడా ఏమన్నాడు అంటే, ఇప్పుడే కట్టి మళ్ళీ నన్ను కాలేదు కాలేదన్న ఎంట పడకుర్రి, నేను చెప్పినప్పుడే కట్టుండ్రి అని చెప్తుండే ఆయన పెద్ద మనిషి. ఇగో ఇక్కడ మళ్ళీ వినిపిస్తా నీకు, విను ఒకసారి, విననోళ్ళకి అందరికి వినిపిస్తున్నా.
కూడా రెండు లక్షల పైన ఉండేవాళ్ళు మనం చెప్పేదాకా కట్టొద్దు అని చెప్పు.
ఇగో
ఎప్పుడు మనం డబ్బులు రాగానే కట్టమంటే ఆ
రెండు లక్షల పైన ఉన్నోళ్ళు నేను చెప్పేదాకా కట్టకూర అంటుండు మంత్రి డైరెక్ట్గా. మొన్న ప్రెస్ మీట్లోనేమో రెండు లక్షల పైన వాళ్ళు కట్టుకోని ఇక కట్టుకుంటే అయిపోతుందని చెప్పిండు. ఇక మరి ఈయన ఈ ఏం నోరు ఏం మాట ఇది అసలు, తలకాయ ఉన్న మాటనైనా? మరి రెండు నాలుకలంటే గిదే. ఇగో ఒకవేళ రెండు నాలుకలంటే ఇప్పటిదాకా వాళ్ళకి తెలియదని అనుకుంటే ఇగో రెండు నాలుకలంటే గిదే. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పేటి రెండు నాలుకల ముచ్చట. ఆయన ఏం చెప్పిండు, రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు కట్టుకోండి, కట్టుకుంటే మీకు అయిపోతుందని చెప్పిండు. ఇగో ఇప్పుడు ఆయన నోటి నుంచి మళ్ళీ అంటున్న మాట వినుర్రి.
రోజు వాళ్ళకి అకౌంట్లో వేస్తా, లేకపోతే ఇప్పుడే కట్టి కూడా నువ్వు అప్లోడ్ చేయాలి.
ఇగో మళ్ళీ వినుర్రి,
రెండు లక్షల పైన ఉండేవాళ్ళు మనం చెప్పేదాకా కట్టొద్దు అని చెప్పు. ఎప్పుడు మనం డబ్బులు రాగానే కట్టమంటే ఆ రోజు వాళ్ళకి అకౌంట్లో వేస్తా, లేకపోతే ఇప్పుడే కట్టి ఏ నేను కట్టి పది రోజులు అవుతుంది నాకు వేయలేదు మళ్ళీ మమ్మల్ని తిడతారు.
విన్నారా తుమ్మల నాగేశ్వరరావు చెప్పింది?
అయితే మొన్న బ్యాంక్ పోయినా అన్న, అయితే మీరు మీది కడితే మాకైతే అని అంటారు.
అది ఇది చూపెట్టేది ఉండే మంత్రి మాట్లాడింది నేను నీకు మీకు పంపుతా, ఇది చూసి చూపెట్టు. మరి ఇట్లా అన్నాడు. మరి ఇంకోటి మీది కడతా అయితే అంటే ఎప్పుడైతాయి, ఇప్పుడు కడతా ఎప్పుడు చేస్తావని ఒకటి గ్యారంటీ అడుగు.
సరే సరే అన్న.
ఓకే అన్న. హలో హలో
నమస్కారం
అమ్మ నమస్తే.
సార్, నాకు రుణమాఫీ రాలేదు సార్.
అయ్యో ఎంత ఉండే, ఎంత లోన్ ఉండే, ఎంత
లక్ష యాభై ఐదు వేలు ఉన్నాయి సార్.
ఎందుకు కాలే మరి, ఏం కారణం చెప్తురు నీకు
ఇక కారణం అంటే సార్, నేను ఒక ఏడేళ్ళ పిల్లకే పెళ్లి చేసాను.
అమ్మా?
ఏడేళ్ల పిల్లకే పెళ్లి చేసారు.
ఏడేళ్ళ పిల్లకే పెళ్లి చేసిర్రా?
చేస్తే నన్ను వదిలిపోయిండు నా భర్త.
అయ్యో.
వదిలిపోతే ఆధార్ అయితే నామిని భూమి మీద నామిని ఆయన పెట్టినాం. అయితే ఆధార్ కార్డు పాస్బుక్ మీద ఆయన నంబర్ ఉంది. ఒకడు ఎడ్డోడు ఉన్నాడు మా తమ్ముడు. ఆ ఎడ్డోడు దాగుడు, ఓ భర్త చెల్లి ఉన్నదా, చెల్లెని దాగుడు. నేను బతుకుడు సార్, జర దయచేసి నాకు రుణమాఫీ చెయ్యండి.
చేస్తారు. ఎందుకు ఎందుకు కాలేదు? ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్ ఏమంటుర్రు?
అయితే భర్తది ఆధార్ కార్డు తెమ్మంటే ముప్పై ఏళ్ళ కింద ఉన్నాడా సత్పిండా బతికిండా నాకు తెలియదా సార్?
యా అంటే బతికిండా సచ్చిండా కూడా తెలియదు.
తెలియదు. నేను ఒక పదిహేను ఏళ్ళలోనే వదిలి వెళ్ళిపోయిండు.
అదే అదే అర్థమైంది నాకు. ఈ ముచ్చట చెప్పినావు నువ్వు వాళ్ళకు ఇట్లా వెళ్ళిపోయిండు లేదు తెలియదని
చెప్పిన చెప్పిన సార్ తెలుసు, ఊళ్ళో కూడా అందరికీ తెలుసు.
తెలుసు. అది అధికారికి చెప్పినావు, ఏమంటారు వాళ్ళు?
ఆయన ఏమంటాడు, మీ భర్త ఆధార్ కార్డు తీసుకురమ్మంటాడు. అప్పుడు ఇరవై ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద ఆధార్ కార్డు ఎక్కడి సార్?
అదే అదే భర్త ఆధార్ కార్డు మరి అడ్రస్ ఇస్తా పోయి తీసుకొచ్చుకుంటావా అని చెప్పేది ఉండే. ఏడ దొరుకుతుందట?
ఎక్కడ సార్ ఏడ దొరుకుతుంది? అగ్రికల్చర్ రాసి ఇమ్మంటే పోయినా రాసి తెచ్చిన లేడు. ఎక్కడికి వెళ్ళి తీసుకురావాలో వీళ్ళందరిని అడగాన్న.
మస్తు మంది ఉన్నారమ్మా, నువ్వు ఒక్కదానివి లేవు. నువ్వు దీని మీద ఏం టెన్షన్ పెట్టుకోకు, రంది పడకు. నీ తప్పు కాదు, నీ భర్త ఇడిచిపెట్టి పోడు నీ తప్ప. ప్రభుత్వం అడుగుడు గమ్మది కాకపోతే ఇప్పుడు ఆధార్ కార్డు కావాలంటే ఇచ్చింది రెండు వేల పదకొండు తర్వాత వచ్చింది ఆధార్ కార్డులు.
సార్ మీ దండం పెడతా.
ఆధార్ కార్డు వచ్చింది పదకొండు పన్నెండు రెండు వేల పన్నెండు తర్వాత వచ్చినాయి ఆధార్ కార్డులు. అప్పుడు లేవు కదా. మీ భర్త వెళ్ళిపోయేటప్పటికి ఆయన ఆ కార్డు ఉంటే నీకు ఇదంతా బాధ ఎందుకుంటుండే?
ఇక ఆ మాట మాట్లాడు సార్. భర్త ఆధార్ కార్డు తీసుకురా, డెడ్ బర్త్ సర్టిఫికేట్ కాకుంటే సత్యం తెలియదా బతికింది తెలియదా, నేను ఇక్కడ పోయి తీసుకురావాలి సార్.
సరే అమ్మ, నీది అవుతుంది ఖచ్చితంగా, నువ్వు టెన్షన్ పడకు, నీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
చిన్నగా ఈ హాస్టల్లో పని కూడా చేస్తున్నా సార్, నువ్వే చెప్పాలి.
అదే సరే అమ్మా, నేనేమంటున్నా, నీ నీ కష్టానికి నీ బాధలకు ప్రభుత్వం ఆలోచన చేస్తుందని నేను నమ్ముతున్నా. ఖచ్చితంగా నీకు రుణమాఫీ అవుతుంది.
ఇద్దరు ఎట్లున్నా చేయండి సార్. లక్ష యాభై ఐదు వేలు ఉన్నాయి
అదే అమ్మా, నేను నేను చేసేటోని కాదు, నేను చేపించేటోని. నేను ఖచ్చితంగా నీకోసం అడుగుతా. నేను ఎందుకు చేయరు రేషన్ కార్డు? ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళకి ఎట్లయితే చేస్తుర్రో ఆధార్ కార్డులు భర్తలకో భార్యలకో లేకపోతే ఒంటరిగా ఉన్న వాళ్ళకి ఎందుకు చేయరని అడుగుతా నేను. ఒంటరిగా ఉంటే కావని చెప్తుర్రు.
అవును సార్, మీ దయ సార్, పిచ్చోడు సార్.
అదే సరే అమ్మా, నేను మాట్లాడతా, నేను మాట్లాడతా తప్పకుండా.
పోషమ్మ సార్.
ఓకే అమ్మా, thank you.
Thank you.
Hello hello,
అన్న నమస్తే.
నమస్తే నమస్తే. ఇగో ఇగో ఇక్కడ పాలాభిషేకాలు ఎట్లా చేసారు చూడుర్రి. గతంలో revanth reddy రుణమాఫీ అని చెప్పంగానే పాలాభిషేకం చేసిన ఈ పెద్ద మనిషి ఉన్నాడా, మాజీ సర్పంచ్, మొన్న మాట్లాడినాం ఆయనతోని. ఆ బాపు చెప్పిండు, ఇగో గీడున్నాడా, గీడు ఉన్నాడు ఆయన. ఇగో ఆ రోజు ఇట్లా చేసినాం సార్, మా పాలు ఖరాబ్ అయిపోయినాయి, అనవసరంగా పాలు వేస్ట్ అయిపోయినాయి అంటుండు, బాధపడుతుండు ఇప్పుడు. చెప్పండి అన్న.
ఆశతోని ఆశతోని
చెప్తున్నాం సార్.
ఆయన పాలు వస్తా నాలుగు లీటర్ల పాలు ఖరాబ్ అయినాయి కానీ మాఫీ చేయకపోయని బాధపడుతుండు.
అదే ఆశతో చేస్తున్నాం. ఇప్పుడు మాకు నాలుగు లక్ష మూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఉన్నాయి. సరే, ఇప్పుడు మళ్ళీ బయట నుంచి తెచ్చి కట్టాలంటే ఇక ఉన్నాక మేము బయట నుంచి తెచ్చి కట్టు అంతే వేసే కాడికి అయ్యే రెండు లక్షలు వేసి ఇవ్వకుంటే అయిపోతుంది కదా ప్రభుత్వం.
గంతే వేసేస్తే అయిపోతుంది. వాళ్ళు చెప్పిన మాట ప్రకారం వాళ్ళు చెప్పింది వేస్తే అయిపోతుంది.
వేసేసి అయిపోతుంది. అటు అదే అటువంటి దానికి లేని లేని ఇరుకుటంలో పెట్టుడు, ఇబ్బందులు చేసుడు, బాధలు పెట్టుడు. ఆశతోనే అప్పుడు అందరము నమ్మి కంపల్సరీ మా మనది మనమే పచ్చి కొట్టుకున్నట్టుగా నోట్ అనేది మనమే మనం పచ్చి కొట్టుకున్నట్టు గెలిపించుకున్నాం కష్టపడి.
ఇక ఇప్పుడు గదే ఉన్నది. ఇప్పుడు ఇది చూసి బీఆర్ఎస్ వాళ్ళు అంటే ఇప్పుడు kcr గిట్లా గమ్మత్ ఎంజాయ్ చేస్తుండొచ్చు, మంచిగా అయింది మంచిగా అయింది అనుకుంటుండొచ్చు. మనకు ఎగబడి ఎగబడి వేస్తారు కదా, ఎగబడి ఎగబడి నన్ను తీసేస్తారు కదా
ఎట్లా బట్టి మా బాలకృష్ణ అయితే కంపల్సరీ ఆయనే అంటాడు.
అంటాడు. మీ బాల్క సుమన్కి ఇంకా ఎక్కువనా బలుపు ఎక్కువనా మీ బాల్క సుమన్కి? ఆయన అనే మాట అంటాడు, ఏ చూసిరా ఇన్నరా అయ్యా వర్రి ఓట్లు వేస్తారు కదా అంటాడు.
ఆయన పవర్తోనే ఆయన వేయండు, లేకుంటే ఆయన ఉండేటోడు. ఎవరిని ఎవరిని ఓర్వలేకనే వేయండు ఆయన.
ఇప్పుడు ఇంకోటి లోకల్ ఎమ్మెల్యేలు చక్కగా లేకపోయిండు పాపం.
అదే లేకపోయిండు.
సరే ఆయన తప్పులు ఉండొచ్చు, ఆ తప్పులకి ఇలా విచారణ జరుగుతుంది, ఆయన పోతే లోపలికి పోతాడు అది వేరే. కానీ ఎమ్మెల్యేల మీద మస్తు వ్యతిరేకత ఉండే. ఒక్కడనా ప్రజల కోసం ఆలోచించిర్రా?
కానీ
పొద్దుగాల లేస్తే వాళ్ళ కమిషన్లు, వాళ్ళ కాంట్రాక్ట్లు, వాళ్ళ అక్రమాలు అన్నీ అవే నడుస్తుండే అప్పుడు.
ఎవరు ఆలోచించలే. కానీ ఇప్పుడు వీళ్ళు అదే ఇప్పుడు వీళ్ళన్నా సరిగ్గా కొంచెం విని ఇట్లా ఇబ్బందులు పెట్టొద్దని ఏ నియోజకవర్గం ఎమ్మెల్యే ఆ నియోజకవర్గం కొంచెం మాట్లాడి మరి ఇట్లా చేయాలి. ఎన్నో ఉన్న కాడికి లక్ష ఎత్తామా రెండు లక్షలు నువ్వు మొత్తం మాఫియాకు ఒకటే పెట్టినా మనిషి లక్ష మాఫీ ఎత్తా ఇట్లా చేసిన ఓడిపోయేది.
ఈ ఎమ్మెల్యేలు ఎక్కడ పోయారు అసలు నాకు అర్థమైతలేదు. రుణమాఫీ కాక రైతులు గ్రామాలలో ఆగమైతుంటే అసలు ఎమ్మెల్యేలు ఉన్నారా అని డౌట్ వస్తుంది నాకు.
అలా జోలే లేదు. ఇప్పుడు ఏడికి పోయినా ఏదో
ఆ యాన ఉన్నారా అసలు? మరి గింత జరుగుతుంది, మరి వాళ్ళంతా చెప్పొచ్చు కదా రేవంత్ రెడ్డికి, అన్న మరి మరి గ్రామాలలో పోలేకపోతా ఉన్నాం, గ్రామాలలో రైతులు బాధపడతా ఉన్నారు, పోలేకపోతున్నాం పక్కకు పెట్టు, మొదలు బాధపడుతున్నారు, ఆ బాధ తీసేద్దామన్నా అని చెప్తే అయిపోతుంది కదా.
అలా వార్త అయినత్తలే అన్న. మనం ఇక మనం ఏం చేసుడు కానీ అలా వార్త.
వస్తారు వస్తారు ఇప్పుడు ఇప్పుడు వస్తారు ఇప్పుడు వస్తారు ఎన్నికలు ఉన్నాయి, అప్పుడు తిరుగుతారు, అప్పుడు చెప్దాం ఒక్కొక్కరి సంగతి.